దేశంలో పార్లమెంటుకు, రాష్ట్రాల్లో అసెంబ్లీలకు ఒకేసారి జమిలి ఎన్నికలు నిర్వహించాలని కేంద్ర మంత్రివర్గం నిర్ణయించడం ఒక విధంగా సంచలనమే. అయితే చాలా కాలంగా ఈ అంశంపై చర్చ జరగటం, మాజీ రాష్ట్రపతి కోవింద్ నాయకత్వంలో ఒక కమిటీ వేయటం, ఆ కమిటీ ప్రస్తుత రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు నివేదిక సమర్పించడం, ఆ నివేదికను కేంద్ర మంత్రివర్గం పరిశీలించి ఆమోదించడం చకచకా జరిగిపోయాయి. ఇండియా కూటమిలోని పార్టీలు, ముఖ్యంగా కొన్ని ప్రాంతీయ పార్టీలు జమిలి ఎన్నికలను వ్యతిరేకిస్తున్నాయి. మొత్తం 29 పార్టీలు సమర్థిస్తుంటే 15 పార్టీలు వ్యతిరేకిస్తున్నాయి. జమిలి ఎన్నికలకు సాకారం కావాలంటే ఇంకా అనేక దశలు దాటుకోవాలి. 2021లో జరగాల్సిన జనాభా లెక్కల సేకరణ కరోనా వల్ల జరగలేదు. కేంద్ర ప్రభుత్వం 10 సంవత్సరాలకు ఒకసారి జరిగే జనాభా లెక్కల సేకరణను చేపట్టాలనుకునేసరికి కొన్ని రాష్ట్రాలు కులగణన అంటూ మడత పేచి పెట్టాయి. బీజేపీ పార్టీ పైకి ఏం కారణం చెప్తున్నా కులగణన ఆ పార్టీలో మెజారిటీ నాయకులకు ఇష్టం లేదు. కులగణన వల్ల సమాజంలో చీలికలు వస్తాయని మండల్ కమిషన్ సిఫార్సుల తర్వాత దేశ రాజకీయాల్లో గుణాత్మకమైన మార్పులు వచ్చినట్లే కులగణన తర్వాత సంచలన మార్పులు రావచ్చునని పరిశీలకులు భావిస్తున్నారు. ఈ లోపుగా లోక్సభ నియోజకవర్గాల పునర్విభజన కూడా జరగాల్సి ఉంది. అలాగే రెండు తెలుగు రాష్ట్రాల్లో అసెంబ్లీ సీట్లను పెంచాల్సి కూడా ఉంది. ఇన్ని మార్పులు చేర్పులు ఒకేసారి చేయటం, అందుకు తగిన ఏర్పాట్లు చేయటం పాలనా యంత్రాంగానికి, చట్టసభలకు, ఎన్నికల సంఘానికి కూడా సవాళ్లు విసిరినట్లే. దీనికి తోడు రాజకీయ ప్రత్యర్థులు విసిరే సవాళ్లు, అడ్డంకులు తోడవుతాయి. జమిలి ఎన్నికల ప్రతిపాదన వచ్చినప్పటి నుంచి దానిని అమలు చేయటంలో ఎదురయ్యే సవాళ్లను పలువురు ప్రస్తావిస్తూనే ఉన్నారు. ఆ సవాళ్లు ఏమిటో పరిశీలిద్దాం. ఒకే దేశం ఒకే ఎన్నిక ప్రతిపాదనకు అనుకూలంగా ఎన్ని వాదనలు ఉన్నాయో ప్రతికూలంగా కూడా అన్ని వాదనలు ఉన్నాయి. జమిలి వల్ల స్థానిక సమస్యల కంటే జాతీయ సమస్యలకు ప్రాధాన్యత పెరుగుతుంది. బహుళ పార్టీ వ్యవస్థ, సమాఖ్య వ్యవస్థకు ఈ ప్రతిపాదన సవాలుగా మారుతుంది. జమిలి వల్ల ఏటా ఎన్నికల ఖర్చు 5,000 కోట్లు ఆదా అవుతుంది. ఇండియా వంటి భారీ ఆర్థిక వ్యవస్థకు ఆ మొత్తం పెద్ద లెక్కలోనిది కాదు. రాజకీయ నాయకులు ఎన్నికల మీద కంటే పరిపాలన మీద దృష్టి పెట్టడానికి అవకాశం పెరుగుతుంది. మన దేశంలోని వివిధ మతాలు, భాషలు, సంస్కృతులు, ఆచారాలు ఉండటం వల్ల జమిలి ఎన్నికలు ఆ వైవిధ్యాన్ని దెబ్బతీయవచ్చు. నిజానికి జమిలి వల్ల కేంద్రంలో ఒక పార్టీకి, రాష్ట్రాల్లో మరియు పార్టీకి గెలిపించుకునే ఒరవడికి కూడా తెరతీయవచ్చు. రెండు జాతీయ పార్టీలు లేక రెండు జాతీయ కూటములు రాష్ట్ర స్థాయిలో ప్రాంతీయ పార్టీలు బలపడే అవకాశం లేకపోలేదు. జమిలి వల్ల స్థానిక సమస్యల కంటే జాతీయ సమస్యలకే ప్రాధాన్యత ఏర్పడి దేశ సమాఖ్య నిర్మాణాన్ని ఏకీకృత వ్యవస్థగా మారే అవకాశాలు ఉన్న మాట కూడా నిజమే. అయితే తెలివైన భారతీయ ఓటర్లు ఈ అంశంలో ఆశ్చర్యకరమైన నిర్ణయాలు తీసుకుంటే మనం ఆశ్చర్యపోకూడదు.
గోవా, సిక్కిం, ఉత్తరాఖండ్, హిమాచల్, పుదుచ్చేరి, ఈశాన్య రాష్ట్రాలు పార్లమెంటులో తమ గొంతు బలంగా వినిపించేలా ఎన్నికల్లో తీర్పు చెబితే ఆశ్చర్యపోనవసరం లేదు. అలాగే దక్షిణాది రాష్ట్రాలు ఏ విధంగా వ్యవహరిస్తాయో కూడా చూడాల్సి ఉంది. నిజానికి 2019 ఎన్నికల్లో మోదీ నాయకత్వానికి మద్దతుగా బీజేపీకి ఓటు వేసిన ఓటర్లు ఆ తరువాత వివిధ రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో ఆ జాతీయ పక్షానికి వ్యతిరేకంగా ఓటు వేశారు. బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ప్రభుత్వ వ్యతిరేకత, ఇతర స్థానిక అంశాలు ఆ పార్టీకి వ్యతిరేకంగా పనిచేశాయి. ఈ వాస్తవం దృష్ట్యానే పార్లమెంటు, శాసనసభలకు ఒకేసారి ఎన్నికలు నిర్వహించాలన్న నిర్ణయానికి మోడీ సర్కారు వచ్చింది. గతంలో మాదిరిగా సార్వత్రిక శాసనసభ ఎన్నికలకు యథాప్రకారం నిర్వహిస్తే మోదీ ప్రజాకర్షణ అంశాన్ని తమకు అనుకూలంగా ఉపయోగించుకోలేమని బీజేపీ భావించింది. నిజానికి 1999 2014 సంవత్సరాల మధ్య వివిధ ఎన్నికల గణాంకాలను నిశితంగా పరిశీలిస్తే ఏకకాలంలో ఎన్నికలు నిర్వహించినప్పుడు కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ ఒకే పార్టీని 77% నియోజకవర్గాల్లో ఎన్నుకున్నారు. 6 నెలల వ్యవధిలో ఎన్నికలు నిర్వహించినప్పుడు కేవలం 61% నియోజకవర్గాలలో ఒక పార్టీని ఎన్నుకోవటం జరిగింది. అయితే 2024 తర్వాత కూడా ఓటర్లు ఇదే విధంగా ప్రవర్తిస్తారు. 2028, 29లో ఎన్నికలు, జమిలీ ఎన్నికలు జరిగినప్పుడు ఎలాగే ప్రవర్తిస్తారని అనుకోవటం తప్పవుతుంది. అయితే మరొక విషయం కూడా ఉంది. మనం ప్రజాస్వామ్యాన్ని మరింత విస్తృతంగా వేళ్ళూనుకునేలా చేయవలసిన అవసరం ఉంది. నిజానికి 50 ఏళ్ల క్రితమే Atal Bihari Vajpayee right to recall, పదవిలో ఉన్న వారిని తొలగించే హక్కు ఓటర్లకు ఉండాలని కోరుకున్నారు. దానికి పూర్తిగా భిన్నమైన ఈ ఒకే దేశం ఒకే ఎన్నిక ఓటు వేసే అవకాశాన్ని పరిమితం చేయటం ద్వారా మన ప్రజాస్వామ్యాన్ని ఇది కురచబారుస్తుంది. ఇంకోలా చెప్పాలంటే వెళ్ళవలసిన మార్గాన్ని వెనక్కి తిప్పుతుంది. అంటే ఫిరాయింపుల చట్టంలో ఉన్న లోటుపాట్లను తమకు అనుకూలంగా మార్చుకుంటున్న బీజేపీ పార్టీకి దీనివల్ల మరిన్ని వెసులుబాట్లు రావచ్చు ఒకే జమిలీ ఎన్నికల వల్ల. ఒకవేళ ప్రభుత్వం 5 ఏళ్ల కాలపరిమితి కంటే ముందుగానే తన మెజారిటీ కోల్పోతే ఏం జరుగుతుంది? మిగిలిన కాలానికి మాత్రమే ఎన్నికలు నిర్వహించాలని రామ్నాథ్ కోవింద్ కమిటీ సూచిస్తుంది. కానీ అది 5 ఏళ్ల కాలానికి ఓటరు ఇచ్చిన తీర్పును పలుచబార్చదా? కొన్నిసార్లు వాళ్ళు 5 ఏళ్ల ప్రభుత్వానికి ఓటు వేస్తారు, మరికొన్నిసార్లు 1 లేదా 2 ఏళ్ల ప్రభుత్వానికి ఓటు వేస్తారు. ఈ విధంగా మన ఓటు విలువను యథేచ్ఛగా జమిలీ ఎన్నికల ద్వారా తగ్గించడం జరుగుతుంది. దేశ పాలనా వ్యవస్థలో కేంద్ర ప్రభుత్వ ప్రాబల్యాన్ని మరింతగా పెంచాలన్న ఆకాంక్ష ఏకకాలంలో ఎన్నికల నిర్వహణ ప్రతిపాదన మరో కారణం కావచ్చు. అంటే బీజేపీకి ఉన్న పట్టును, ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఉన్న పట్టును మరింత బిగించడానికి ప్రజాస్వామ్య శక్తులను కానీ ఇతర శక్తులు కానీ, బీజేపీ వ్యతిరేక శక్తులను, రాజకీయ పార్టీలను వాటి గుప్పిట్లో ఇరికించడానికి కూడా జమిలీ ఎన్నికలు ఉపయోగపడతాయని కూడా పరిశీలకులు భావిస్తున్నారు.
ఇది చాలామందిని అమితంగా కలవరపరుస్తుంది. అసలు రాజ్యాంగ మౌలిక స్వభావాన్ని మార్చే లక్ష్యమేదో ఈ ప్రతిపాదన వెనుక ఉందనే భయాందోళన కూడా వ్యక్తమవుతున్నాయి. అంటే ఈ విధంగా ఒకే ఎన్నిక, ఒకే దేశం, ఒకే ఎన్నికను బట్టి తర్వాత ప్రజాస్వామ్యబద్ధంగా ఉండే డెమోక్రసీని అధ్యక్ష పద్ధతి తరహా మార్చేస్తారన్న అనుమానాలు కూడా ఉన్నాయి. అంటే అప్పుడు దేశవ్యాప్తంగా నెట్వర్క్ ఉన్న భారతీయ జనతా పార్టీకి ప్రయోజనం చేకూరుతుంది, పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. ఇతర పార్టీలకు అంత నెట్వర్క్ లేదు, పార్టీ యంత్రాంగం లేదు. అసలు రాజ్యాంగ మౌలిక స్వభావాన్ని మార్చే లక్ష్యం ఏదో ఈ ప్రతిపాదన వెనక ఉందనే భయాందోళన కూడా బాగా వ్యక్తమవుతున్నాయి. కేంద్ర రాష్ట్రాల మధ్య రాజ్యాంగబద్ధమైన సంబంధాల కార్యచట్రాన్ని మార్చేందుకు మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వాలు ప్రయత్నిస్తూ వస్తున్నాయి. ప్రధానమంత్రి కాకముందు సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా పనిచేసిన నరేంద్ర మోడీ సహకార సమాఖ్యవాదం గురించి ఫెడరల్ కోఆపరేటివ్ ఫెడరలిజం అనే వాదన లేవనెత్తాడు 2014లో. ఆయన దాన్ని ఏమాత్రం పాటించలేదు. అయితే ఆయన అందుకు విరుద్ధంగా వ్యవహరిస్తున్నారనేది ఒక వాస్తవం. నోట్ల రద్దు, కొత్త సాగు చట్టాల, వస్తు సేవల పన్ను, నష్టపరిహారాల వివాదాలు, జాతీయ విద్యా విధానం, కోవిడ్ లాక్డౌన్, జాతీయ భాషగా హిందీకి ప్రాధాన్యం ఇవ్వడం ఇత్యాది అంశాలపై ఏకాభిప్రాయానికి సాధించడానికి బదులుగా బీజేపీ తన నిర్ణయాన్ని రాష్ట్ర ప్రభుత్వాల మీద బలవంతంగా రుద్దింది. ఇదిలా ఉండగా రాష్ట్ర ప్రభుత్వాలలో అనేక ప్రాంతీయ పార్టీలు ఆధిపత్యంలో ఉన్నాయి. మరి వాటికి జాతీయ పార్టీలకు ఉన్నట్టుగా తరచూ ఎన్నికల బెడదని ఎదుర్కోవాల్సిన అగత్యం లేదు. కనుక ఒకే దేశం ఒకేసారి ఎన్నికలు అన్న మోదీ సర్కార్ సంకల్పాన్ని పలు ప్రతిపక్షాలు సహజంగానే సందేహిస్తున్నాయి, భీతి చెందుతున్నాయి, ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నాయి. ఒకే దేశం ఒక ఎన్నిక సుస్థిర పాలనకు సుసాధ్యం చేసే చిట్కాగా కొందరు చెప్తున్నారు. ఇదొక అసంబద్ధమైన, అసంగతమైన బోధన. ఎందుకని బీజేపీ ఇటీవల సంవత్సరాల్లో పార్టీలను చీల్చడం లేదా ఫిరాయింపులను ప్రోత్సహించడం ద్వారా ప్రతిపక్షాల ప్రభుత్వాలను పడగొట్టింది. దాదాపు 9 రాష్ట్ర ప్రభుత్వాలను కూలగొట్టింది. ప్రతి 5 ఏళ్లకు పార్లమెంటు, శాసనసభలకు ఒకేసారి ఎన్నికల నిర్వహణ అన్న అవాస్తవిక ఆలోచన నిక్కమైన ప్రజాస్వామిక వ్యవస్థ విలువలను పెంపొందించలేదు. రాష్ట్ర ప్రభుత్వాలు అధికార పరిధులను, రాజ్యాంగ సంస్థల స్వతంత్ర ప్రతిపత్తిని మరింతగా గౌరవిస్తూ ఎన్నికల సందర్భంలోనూ ఎన్నికల అనంతరము సమాన అవకాశాలు కల్పించేందుకు రాజకీయ పార్టీలు ప్రయత్నించినప్పుడే అసలైన ప్రజాస్వామ్యం వర్ధిల్లుతుంది. ధనబలాన్ని దుర్వినియోగపరచడం, ఎన్నికల ప్రవర్తనా నియమావళి నిర్నిరోధంగా ఆచరణలోకి తీసుకొచ్చే సంకల్పం లోపించడం వల్ల ఎన్నికల ప్రక్రియ బలహీనపడటం లేదు. నిజానికి దేశపాలన విధానాల నిర్ణేతలు ఈ అపసవ్య పరిణామాలపై జరూరుగా చర్చించవలసిన అవసరం ఉన్నది. అయితే ఏ స్థాయిలో చర్చ జరుపుతారు అంటే మోడీ చుట్టుపక్కల ఉన్న కొంత కోటరీ పెట్టిన ఎజెండాని చట్టసభల్లో పార్లమెంటులోనూ ఆ పార్టీ వారు, ప్రతిపక్ష పార్టీ వారు తలూపుతారా అన్నది చూడాలి. పార్లమెంటు, శాసనసభలో ఒకేసారి ఎన్నికలు నిర్వహించడం అనేది నిజానికి ఒక పాత ఆలోచనే. భారతీయ జనతా పార్టీ సరిగ్గా 5 ఏళ్ల క్రితం జాతీయ ప్రయోజనాలను దృష్ట్యా, 5 ఏళ్ళు అంటే దాదాపు 10 ఏళ్ళు అవుతుంది, జాతీయ ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని ఒకే దేశం ఎన్నిక ప్రతిపాదన పరిశీలించాలని ఇప్పుడు హోంమంత్రిగా ఉన్న నాటి బీజేపీ జాతీయ అధ్యక్షుడు 2018 అమిత్ షా 2018లో ఆగస్టులో భారత న్యాయ సంఘం లా కమిషన్కు లిఖితపూర్వకంగా విజ్ఞప్తి చేశారు. అంటే 6 years అయిందండి. ఏకకాలంలో ఎన్నికల నిర్వహణపై అత్యున్నత స్థాయి కమిటీ నివేదిక ఒకే దేశం ఒకే ఎన్నిక ఒక విడ్డూరమైతే అయినప్పటికీ ఒక నిరపాయకారమైన ప్రతిపాదన. చాలా కాలంగా ప్రత్యక్షంగానో పరోక్షంగానో అమలవుతున్న ఒక విస్తృత రాజకీయ ప్రణాళికలో భాగమే ఆ ప్రతిపాదన. జనసమ్మతమైన అంశాలకు తావులేనిదిగా ప్రజాస్వామ్యాన్ని మిగిల్చి మన ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాన్ని రక్షించుకోవాలనే మధ్యతరగతి ప్రజల కాల్పనిక భావనల ఆ ప్రతిపాదన అంకురించింది. ఇప్పుడు అది ప్రజాస్వామ్యాన్ని వశపరుచుకుని దాన్ని శక్తిహీనం చేయాలనే ప్రస్తుత పాలకుల ఆకాంక్షతో జతకట్టిందని భావించేవారు కూడా చాలామంది ఉన్నారు. అంటే truth is always not black and white, కొంత గ్రే ఏరియా ఉంటుంది. దానిని మనం జాగ్రత్తగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. 281 పేజీల అనుబంధాలతో కలుపుకుంటే మొత్తం 18,345 పేజీల HLC high level committee నివేదిక తమకు నియమించిన వారి అభీష్టాల ప్రకారం రూపొందించిన పత్రం. అంటే రామ్నాథ్ కోవింద్ తమను నియమించిన మోడీ ప్రభుత్వానికి ప్రభుసమ్మితంగా అనుకూలంగా ఈ జమిలి ఎన్నికల ప్రతిపాదన ఇచ్చారన్న విషయంపై ఎటువంటి భిన్నాభిప్రాయానికి అవకాశం లేదు. ఆ కమిటీ నిర్ణయాలు, సిఫార్సులు దానికి నిర్దేశించిన పరిశీలన అంశాలలోనే ఉన్నాయి. శాసనసభలు, మున్సిపల్ పంచాయతీల ఎన్నికలను లోక్సభ ఎన్నికలతో పాటు, అంటే దాదాపు 100 రోజుల లోపల, అంటే ఇమీడియట్గా కాదు, 100 రోజుల లోపల నిర్వహించాలని కూడా కమిటీ నివేదికలో ఉంది సిఫార్సులు. అది అయితే అది మన సమాఖ్య పాలనా విధానానికి విరుద్ధమని అభిప్రాయపడ్డేవారు చాలామంది ఉన్నారు. మన రాజ్యాంగ ఏకకాలంలో ఎన్నికల నిర్వహణ అనేది మన రాజ్యాంగ మౌలిక నిర్మాణాన్ని ఉల్లంఘించడమే అవుతుందని భావించేవారు చాలామంది. జాతీయ రాష్ట్ర స్థాయి ఎన్నికలను ఒకేసారి నిర్వహించడంలో ఓటర్ల మొగ్గు స్పష్టంగా జాతీయ పార్టీలకు అనుకూలంగాను ప్రాంతీయ పార్టీలకు వ్యతిరేకంగా ఉంటుందని భయపడేవారు చాలామంది ఉన్నారు. కానీ నేను దానికి పూర్తిగా విరుద్ధంగా ఆలోచన చేస్తున్నాను. ప్రాంతీయ పార్టీలను అభిమానించేవాళ్ళు ప్రాంతీయ పార్టీలకు, జాతీయ పార్టీని అభిమానించేవాళ్ళు జాతీయ పార్టీకి ఓటు వేయటం సాధ్యమే. అంటే ఇక్కడ జాతీయ పార్టీలో బీజేపీకి ఓటు వేసి ప్రాంతీయ పార్టీలో అభిమానం ఉన్నవాళ్ళు ప్రాంతీయ పార్టీలో ఓటు వేసే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. జమిలి ఎన్నికలను ఖచ్చితంగా వ్యతిరేకించే వాళ్ళు కొద్దిమందే, గట్టిగా బలపరిచేవారు కూడా కొద్దిమందే. ఇది ఎలా జరుగుతుంది, ఎక్స్పెరిమెంట్ ముందు సాగిన కొద్దీ దాని మీద ఒక తుది తీర్పు ఇవ్వటం సాధ్యమవుతుంది.